మేఘాల్లో సన్నాయి రాగం మోగింది మేళాలు తాళాలు వినరండి సిరికి శ్రీహరికి కళ్యాణం కానుంది శ్రీరస్సు శుభమస్తు అనరండి అర్చతలు గంటో పెళ్లికి అర్థం చెప్పారంటూ మెచ్చదగు భత్సక ఇది అని సాక్ష్యం చెబుతామంటూ జనులంతా జై కొట్టేలా జరిపిస్తామండి అందాల i'll అనుకుంటే సరిపోదుగా ఎంత బరువంటే మోసేదాకా తెలియదుగా కలియదుగా ఎంతమందున్నాం లే అనిపించే పింకం షాటుగా ఉంటుంది నీకైతే సహజం తీయని బరుమే సిని సూచి పనులెన్నో పెట్టి బా తల లోపొచ్చింది ఈ సమయం వాళ్ళ మన్గించేస్తాం సంతోషంగా మోస్తాం పనుచేయం నందాకే తినిగా కనిపిస్తాం लकन्दलपुम्बि जगचेर రామచిలకలతో చెప్పి రాయించామే పత్రిక రాజహంసలతో